నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకట రమణారెడ్డిని విమర్శించే స్థాయి మీది కాదు కాంగ్రెస్ గుండాలారా ఖబడ్దార్. అధికారం ఉంది కదా అని గణేష్ నిమజ్జనంలో జరిగిన గొడవను రాజకీయం చేసింది మీరు అధికారం శాశ్వతం కాదు గుర్తుపెట్టుకోండి. ఈరోజు శాంపేట మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ జిల్లా నాయకులు మైలారం గ్రామ మాజీ సర్పంచ్ అరికెళ్ల ప్రసాద్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి అరికెళ్ల ప్రసాద్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు భూపాలపల్లి నియోజకవర్గానికి శాంపేట మండలానికి చేసిందేమీ లేదని మాయమాటలు చెప్పి అధికారం చేపట్టిన సత్యనారాయణరావు కనీసం శాంపేట మండలానికి బస్సు సౌకర్యం కూడా కల్పించలేదని ఎద్దేవా చేశారు. హనుమకొండ నుండి శాంపేటకు వచ్చే బస్సులు రావటం లేదని ప్రజలు విద్యార్థులు తీవ్ర ఇబ్బంది పడుతున్నారని కనీసం బస్సు సౌకర్యం కల్పించని నువ్వు మీ కార్యకర్తలు భూపాలపల్లి జిల్లా నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి చేసి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డిని విమర్శించే స్థాయి మీకు లేదని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీల హామీలో విఫలమైందని రైతులకు పూర్తి స్థాయిలో రెండు లక్షల రుణమాఫీ జరగలేదని తెలిపారు.
విమర్శించే స్థాయి కానీ వాళ్ళకి కాంగ్రెస్ నాయకులకు లేదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. పరిపాలన గాలికి వదిలేసి అమలు కాని హామీలతో గద్దెనెక్కి తెలంగాణ ప్రజలను మోసం చేసినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం హామీల అమల్లో అమలు చేయవలసిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఫ్రీ బస్ అని చెప్పుకున్నటువంటి కాంగ్రెస్ నాయకులు హన్మకొండ నుండి వచ్చేటువంటి పత్తిపాకకు బస్సు లేకుండా చేయడం జరిగింది. మరి అదేవిధంగా బైలారానికి బస్సు లేదు. పరకాల నుండి మరి పెద్దపూరు పోయేటువంటి బస్సు కూడా మరి లేకుండా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. ఇలాంటి నిసిగ్గుగా చెప్పుకున్నటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఈ సందర్భంగా తెలియజేసే విషయం ఏంటంటే, పరిపాలనలో ముందుండండి. ఈ అక్రమాలు దాడులు చేస్తూ ఊరుకునే చేస్తూ ఉంటే, అక్రమ కేసులు పెడుతుంటే బీఆర్ఎస్ కార్యకర్తలు మిమ్మల్ని ఎదురొడ్డుకొని ఎదురు తిరిగి తగిన గుణపాఠం తప్పకుండా చెప్తారు. ఎమ్మెల్యే మా రమణారెడ్డి సార్ను విమర్శించే స్థాయి మీకు లేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, గతంలో ఎమ్మెల్యే గారు జూన్ ముప్పై తారీఖున మరి సింగారంలో దళిత కాలనీలో ఒకసారి ఫంక్షన్కి వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళిన క్రమంలో ఎంపీపీ గారి యొక్క మాజీ ఎంపీపీ గారిని విమర్శిస్తూ అతని మీద కేసులు పెట్టాలి ఏ విధంగానైనా అని చెప్పేసి పోలీసుల మీద ఒత్తిడి తెచ్చిన మాట వాస్తవం కాదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. గతంలో రెండు వేల పద్నాలుగులో మైలారం గ్రామ పంచాయతీలో వినాయకుని పెట్టడం జరిగింది. ఆ వినాయకుని పెట్టడంలో లాఠీ చార్జీ వేరే విధంగా అప్పుడు ఉన్నటువంటి స్థానిక ఎస్ఐ గారు మరి చేస్తే దాన్ని రమణారెడ్డి సార్ పేరు మీద రుద్దడం అనేది కాంగ్రెస్ నాయకులు ఈ సరైనది కాదని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నాం. దయచేసి మీరు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను, ఆరు గ్యారెంటీలను అమలు చేయండి. మీరే అన్నారు ఎమ్మెల్యే గారు ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ చేస్తా అని చెప్పేసి ఇప్పటి వరకు రెండు లక్షలకు పైన ఉన్నటువంటి రెండు లక్షలకు ఉన్నటువంటి రైతులకు రుణమాఫీ చేయలేదు మీరు.
రెండు లక్ష- రెండు లక్షల లోపు కూడా కాలేదు. నిసిగ్గుగా చెప్పుకోవడం ఇదైతే సిగ్గుచేటు. మీకు సిగ్గు, శరం, రోషం, పౌరుషం ఉంటే తప్పకుండా ప్రభుత్వం మెడలు వంచి మీరు ఎమ్మెల్యేగా ఉన్నందుకు భూపాలపల్లిలో ఉన్నటువంటి రైతులందరికీ న్యాయం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. నూట పద్నాలుగు మంది మహిళలకు మీరు పెళ్లి చేసుకున్నటువంటి వాళ్ళకి చెక్కులు ఇవ్వడం జరిగింది. తులం బంగారం ఎక్కడికి పోయింది? తులం బంగారం ఇవ్వకుండా తప్పించుకొని తిరుగుతున్నటువంటి ఎమ్మెల్యే మీరు జనాలకు ఏ మొహం పెట్టుకొని వస్తారు అని చెప్పేసి సభముఖంగా తెలియజేస్తున్నాం. విద్యార్థులకు బస్సులు లేక విద్యార్థులు నడి రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేసే పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. కాబట్టి మీరు పరిపాలన మీద దృష్టి పెట్టండి. అక్రమ కేసులు పెట్టుకుంటే ఎంత అణిచివేస్తే అంత ఎదుగు ఎదుగుతాం. మాకు ఉద్యమాలు ఉద్యమంలో పాల్గొని ఉద్యమాలు చేసినటువంటి చరిత్ర బీఆర్ఎస్ నాయకులకు ఉంది. కాబట్టి మీరు మమ్మల్ని ఏమి చేయలేరు. ఇలాంటి అక్రమ కేసులు పెడితే మేము అంతకంతో మేము చేయాల్సిన పరిస్థితిని కల్పిస్తున్నారు, మాకు అవకాశం ఇస్తున్నారని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా బీఆర్ఎస్ కార్యకర్తలకు ఈ సభాముఖంగా, ఈ మీడియా ముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ.